భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వందేయం శ్రీగురు శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దినతారిణం పరమానందమాధవం శ్రీచైతన్య ఈశ్వరం.
Srila Prabhupada's whole mood. Prabhupada's mode started.
ఏదేమైనప్పటికీ సరళమైన హరే కృష్ణ జప విధానం వలన కలియుగంలో కృష్ణ చైతన్యం ఎంతో సులువుగా అందుబాటులో ఉంది కనుక దీని ప్రయోజనాన్ని పూర్తిగా వినియోగించుకొని మన జీవితాలను పరిపూర్ణం చేసుకొని తిరిగి మన ఇంటికి అంటే భగవద్ధామానికి ఎందుకు వెళ్ళిపోకూడదు అనేది శ్రీల ప్రభుపాద యొక్క సంపూర్ణ భావం. సో ఈ యొక్క కలియుగంలో ఉన్నటువంటి యొక్క ప్రయోజనం హరే కృష్ణ మంత్రం ద్వారా మనం అతి త్వరలో భగవద్ధామానికి వెళ్ళొచ్చు. సులభమైన విధానం. ఈ యొక్క విధానం చాలా సులభమైంది, కానీ మన యొక్క మనస్సు చాలా క్లిష్టమైనటువంటి, అందువల్ల మనకు ఎంతో కష్టంగా అనిపిస్తుంది. కర్మయోగ ద్వారా, జ్ఞానయోగ ద్వారా, ధ్యానయోగ ద్వారా, అంటే హఠయోగ ద్వారా ఇట్లాంటి విధానాలు చాలా క్లిష్టతరమైనటువంటివి. ఇది చాలా సరళమైనటువంటి యొక్క విధానం, చాలా సులభమైనటువంటి యొక్క విధానం, అందరికీ అనుకూలమైనటువంటి యొక్క ఈ విధానం. సో అందువల్ల దీని యొక్క ప్రయోజనాన్ని అందరూ వినియోగించుకోవాలి. అందుకనే ఎందుకు మరి ఇంకా ఎన్ని జన్మలు ఇక్కడ మళ్ళీ మనం తీసుకోవాల్సిన అవసరం, ఇదే జన్మలోనే మనం భగవంతుని యొక్క ధామానికి మనం వెళ్ళొచ్చు. ఎవరు
ఎవరు ప్రభు?
ఆన్ చేసి సో ఇది మన యొక్క సాంప్రదాయం, చైతన్య మహాప్రభు యొక్క సాంప్రదాయం యొక్క భావన కూడా ఇదే. ఈ జన్మలోనే మనం భగవద్ధామానికి వెళ్ళడం, ఎందుకు ఈ ప్రపంచంలో ఉండడం, మళ్ళీ జన్మ తీసుకోవడం. ఇది ఎట్లాగో భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ చెప్తారు, this world is not for gentleman. ఎవరైతే మంచి వ్యక్తులు ఉంటారో వాళ్ళ కోసం కాదు ఈ ప్రపంచం. ఏ విధంగా మనం మలాన్ని విసర్జించి అలా వెళ్ళిపోతామో, సో ఇక్కడ మన యొక్క ఉండేటువంటి స్థలం కాదు ఇది. మనం చూస్తున్నాం రోజు రోజుకు ఆధునిక ప్రపంచం పరిగెడుతోంది, చాలా దారుణంగా దిగజారిపోతూ ఉంది. దాని యొక్క ప్రభావం యొక్క భక్తుల సముదాయం పైన కూడా పడుతుంది. సో రోజు రోజుకు చాలా క్లిష్టతరం అవుతుంది ఈ యొక్క భక్తియుక్త సేవ చేయడం కూడా. సో ఎందుకు మరి ఇంకా మళ్ళీ జన్మ తీసుకోవాలి అంటే, ఎన్నో జన్మలు మనం కృష్ణుడి కోసం ఇచ్చాం, ఇవ్వలేదు. <laughs> ఎన్నో జన్మలు వేరు వేరు జన్మల్లో, కొన్నిసార్లు భార్యకు, కొన్నిసార్లు భర్తగా, కొన్నిసార్లు పిల్లల కోసం, కొన్నిసార్లు బంధువుల కోసం, రకరకాలుగా. అంటే జంతువులు ఉన్నప్పుడు జంతువులకు కూడా తల్లిదండ్రులు ఉంటారు, జంతువులకు కూడా పిల్లలు ఉంటాయి. సో ఆ విధంగా ఎన్నో జన్మలు ఇచ్చాం. ఈ ఒక్క జన్మ కృష్ణుడి కోసం మనం ఇవ్వడం, అది డిసైడ్ అయిపోవాలి. ఈ జన్మ నేను కృష్ణుడి కోసం ఇద్దాం. కోట్ల జన్మలు ఇచ్చాం, మనం వేరే వాళ్ళకి త్యాగం చేసాం, మన కోసం త్యాగం చేసుకున్నాం, ఇతరుల కోసం త్యాగం చేసాం, కానీ కృష్ణుడి కోసం త్యాగం చేయాలి. ఈ ఒక్క జన్మ కృష్ణుడి కోసం ఇవ్వడం. సో అది ఈ యొక్క భావన, మన సాంప్రదాయంలో ఉన్నటువంటి యొక్క భావన ఇది. అనవసరంగా సమయాన్ని వృధా చేయకుండా ఈ మానవ జన్మను పూర్తిగా ప్రయోజనం తీసుకొనేసి భగవద్ధామానికి వెళ్ళడం. శ్రీల ప్రభుపాద ఈ జపం నృత్యం కోరుకున్న లక్ష్యాన్ని చేకూర్చదని ఏమాత్రం భావించరాదు. అది తప్పకుండా లక్ష్యాన్ని చేకూర్చుతుంది. ఈ పద్ధతి ద్వారా పరిపూర్ణత్వం సిద్ధిస్తుందని శ్రీ చైతన్య మహాప్రభు హామీ ఇచ్చారు. చేకూర్చదని అంటే అనుకోవచ్చు, ఏమి మనం జపం చేస్తున్నాం, ఏదో డ్యాన్స్ చేస్తున్నాం, ఎలా అవుతుంది, భగవద్ధామానికి ఎలా వెళ్తాం, ఇది అంటే మామూలుగా బయట వాళ్ళు వేరే ఆధ్యాత్మికత ఆచరించే వాళ్ళు, అంటే ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళు కర్మయోగులు, జ్ఞానయోగులు, వాళ్ళందరూ తపస్సు చేసేవాళ్ళు, అంటే ఎంతో క్లిష్టతరమైనటువంటిది. మరి ఎంతో సులభంగా జపం చేయడం ద్వారా, డ్యాన్స్ చేయడం ద్వారా. అదే ఇక్కడ సార్వభౌమ భట్టాచార్య మొదట్లో చైతన్య మహాప్రభు కలిసినప్పుడు, అయ్యా మీరే సన్యాసి అయ్యండి, మీరు ఉపనిషత్తులు పఠించట్లేదు,
Prakashanand.
Prakashananda Saraswati. So ఏమి ఇట్లా నువ్వు అంటే ఈ విధంగా వీధుల్లో నృత్యం చేస్తున్నావు అంటే, వీధుల్లో నాట్యం చేయడం అనేది ఒక సామాన్యమైన యాక్టివిటీ. ఇది ఒక చాలా సీరియస్ అనమాట, సీరియస్ యాక్టివిటీ ఇది. ఎన్నో కోట్ల సంవత్సరాలు తపస్సు చేయాలా, ఎన్నో వేల వేల జన్మలు తీసుకోవాలా. అలాంటిది సింపుల్గా జపం చేయడం ద్వారా, డ్యాన్స్ చేయడం ద్వారా ఆ యొక్క లక్ష్యం చేరుతుంది అనేసి కొందరు విశ్వాసం ఉండదు. కానీ ఇక్కడ చాలా అష్యూరెన్స్ ఇస్తున్నారు, హామీ ఇస్తున్నారు చైతన్య మహాప్రభు. ఈ యొక్క జప కీర్తనల ద్వారా లేదా జపం నృత్యం ద్వారా పరిపూర్ణత్వాన్ని మనం పొందొచ్చు. చూడండి, జపము నృత్యం. నృత్యం అనేది చాలా ముఖ్యం. మన యొక్క సాంప్రదాయమే నృత్యం చేయడం. ఎవరైతే నిలబడి ఉంటారో కీర్తనలో వాళ్ళు సాంప్రదాయానికి అనుకూలంగా లేరు, అంటే సాంప్రదాయంలో లేనట్టు. ఊరికి ఎప్పుడు ఇట్లా నిలబడి ఉండేవారు. మన సాంప్రదాయంలో ఎవరు ఇట్లా నిలబడి ఉండరు భగవంతుని కీర్తన అయినప్పుడు. వేరు వేరు సాంప్రదాయాల్లో ఉంటారు, వాళ్ళంతా నాట్యం చేయరు. మన సాంప్రదాయాలు అంటేనే అందరికి తెలుసు అనమాట. ఓ చైతన్య మహాప్రభు సాంప్రదాయం నాట్యం చేస్తారు. ఓన్లీ ఇట్లే నిలబడి ఉండేవాళ్ళు వాళ్ళు ఏ సాంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు? నిరాకారవాదం, నిరాకారులు అన్నట్టు. వాళ్ళు భగవంతుని చూసినా వాళ్ళకు నాట్యం చేయాలనిపిస్తలేదు, కీర్తన విన్నా నాట్యం చేయాలనిపిస్తలేదు. అంటే వాళ్ళకి ఎట్లాంటి లైఫ్లో టేస్ట్ అనేది లేదనమాట, రుచి అనేది లేదు. కొందరు జీవితంలో విరక్తి పొందినటువంటి వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఏది తినడానికి ఇష్టపడరు, ఏది తాగడానికి ఇష్టపడరు, ఏ యాక్టివిటీ చేయడానికి ఇష్టపడరు, ఎప్పుడు మొరోస్గా ఉంటారనమాట. ఏదో వాళ్ళ యొక్క జీవితం ఏమైంది పడిపోయినట్టు, ఏమంటారు కానీ జీవితం వృధా అయిపోయినట్టు వాళ్ళు ఎప్పుడూ ఆ విధంగా దిగులుతో ఉంటారు. కొందరికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, వాళ్ళు చేయలేరు, కనీసం ఇలా కదలవచ్చు. కనీసం మన సాంప్రదాయం ఇది. 90 సంవత్సరాల వయసులో ఉన్నా కానీ నృత్యం చేయొచ్చు. కొందరు ఇక్కడ యువకులు ఉన్నారు, 18 సంవత్సరాలు ఉన్నారు, కానీ అయినా కానీ వాళ్ళు రాళ్ళలాగా లేకుంటే చెట్లలాగా స్తంభాల్లాగా నిలబడుతూ ఉంటారు. అంటే వాళ్ళకు మోమాటం లేదనమాట. ఎట్లా నిలబడతాను నేను, ఎట్లా నిలబడతాను, ఇంత వయసులో ఉన్నా నేను. వయసులో ఉన్న వాళ్ళు మామూలుగా ఎట్లా కోతుల్లాగా దుంకుతారు అనమాట. మనం పిల్లలు చూడొచ్చు, చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళంటే పరిగెడుతూ ఉండేవాళ్ళు, నడవకపోయేవాళ్ళు అనమాట, పరిగెడుతూ ఉండేవాళ్ళు. ఏమన్నా అలా అంటూ ఉన్నారు ప్రజలు వచ్చి కూడా, వీళ్ళు ఎప్పుడు ఈ చిన్నపిల్లలు ఎప్పుడు పరిగెడుతూనే ఉన్నారు, నడవట్లేదు ఎవరని. ఇంకొంచెం ముందు రావాలి తీర్థం, ఇంకొంచెం ముందు, 10 నిమిషాల ముందు, ఆల్రెడీ 10 నిమిషాలు అయిపోయింది. పరిగెత్తుకుంటూ రావాలి క్లాస్ కోసం, డ్యాన్స్ చేసుకుంటూ రావాలి. అయితే ఎప్పుడు ఎవరైతే ఆ విధంగా, అందుకనే వాళ్ళు బ్రహ్మజ్యోతిలో వాళ్ళు ఇట్లే ఉండాలనుకుంటారు, ఇట్లే ఉంటారు అనమాట. ఏం చేస్తారు, ఇట్లే ఆ బల్బుని చూసుకుంటూ ఉంటారు. బల్బు అంటే జ్యోతి, ఇట్లే చూసుకుంటూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఏమి యాక్టివిటీ ఉండదు అనమాట. అంటే నేను మాయావాద ఆశ్రమంలో కూడా కొన్ని సంవత్సరాలు ఉన్నాను, కొన్ని నెలలు ఉన్నాను. వాళ్ళు ఎప్పుడు ఇట్లే ఉంటారు అంటే, ఎప్పుడు నిరాకార భావంలో ఉంటారు అనమాట. వాళ్ళు ఎప్పుడు ఇదే, ఎప్పుడు చదువుతూ ఉంటారు, ఎక్కువ ఉపనిషత్తు చదువుతుంటారు. రసం అనేది లేదంట వాళ్ళు. అక్కడ భోజనం ఇచ్చేవారు, అన్నీ కలిపి తింటారు అనమాట. సాంబారు అని వేరు వేరు వండుతారు, అన్నీ కలిపి తింటారు. అంటే వాళ్ళకి ఎట్లాగో భౌతికమైనటువంటి మనమేమి భోగించట్లేదు, కానీ జాలీగా ఉండాలన్నమాట. భౌతిక భోగం వాళ్ళకి లేదనేసి ఇట్లే ఉంటారు వాళ్ళు, నిరాకారవాదులు. సో అందుకని మనం నిరాకారవాదులుగా జన్మించవచ్చు. ఒకవేళ ఎవరైతే నృత్యం చేయరో, పాడరో, భక్తులు ఆనందంగా ఉండరో వాళ్ళు ఇంకా, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అట్లే ఉంటారు అన్నమాట. వికారరహితమైనటువంటి వాళ్ళ జీవితం. Variety is the mother of enjoyment. వెరైటీగా ఉండాలన్నమాట. అంటే వాళ్ళు ఏం భావిస్తారో మరి తెలియదు, వాళ్ళ మనసులో ఏముందో వాళ్ళకి చెప్తే కూడా అర్థం చేసుకోరు. చెప్పినప్పుడు ఆ క్షణం ఉంటుంది, తర్వాత మళ్ళీ మర్చిపోతారు. అంటే వాళ్ళు నిరాకారవాదం ఉందన్నమాట లోపల. భగవంతుని పట్ల ఆసక్తి లేక, లేదంటే భక్తి పట్ల ఆసక్తి లేక, మేబీ వాళ్ళు ఉపనిషత్తులు పఠిస్తే మనం యాక్టివ్ అవుతారేమో, అట్లా కూడా ఏమో అవరచ్చు, డౌటే. ఇక కొందరు పెద్దవాళ్ళు కూడా అట్లే నిలబడుతూ ఉంటారు. కొందరికి ఎందుకంటే శరీర భావన ఉంటుంది వాళ్ళకు, నేను గృహస్థుని కదా, నేను పెద్దవాడిని కదా అంటే వాళ్ళు నాట్యం చేయడానికి ఇష్టపడరు. మామూలుగా మనం చూసాం పబ్లిక్ ప్రోగ్రాంలో వాళ్ళందరూ కొందరు అంటే పెద్ద పెద్ద లెవెల్ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఇట్లా కొంచెం మోమాట పడుతూ ఉంటారు వాళ్ళు. మళ్ళీ మనం కొంచెం ఎట్లా అంటే అప్పుడు నాట్యం చేస్తారు. అంటే మామూలుగా ఏంటంటే ఏదో వాళ్ళు ఏంటంటే పెళ్ళిళ్ళలోనూ అక్కడిక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటారు పిల్లలు. కానీ వాళ్ళు నాట్యం చేయడం ఏంటి భక్తిలో వాళ్ళకి అర్థం కాదంట యాక్టివిటీ నాట్యం. ఈగో ఎక్కువ ఉన్న వాళ్ళు అట్లే నిలబడి ఉంటారు అన్నమాట. ఈగో వాళ్ళ బాడీ పైన ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది అంట వాళ్ళకి, బాడీ పైన ఎక్కువ అటాచ్మెంట్, బాడీ అంటే సింపుల్గా ఎవరైతే ఉంటారో సరళంగా హ్యాపీగా డ్యాన్స్ చేస్తారు, వాళ్ళ సరళత అనమాట. నేను చూశాను కొందరు మామూలుగా రథయాత్రలు జరుగుతుంటాయి, అంటే చాలా అంటే వాళ్ళు పదవి ఉన్నటువంటి వాళ్ళు, మేబీ టెంపుల్ ప్రెసిడెంట్ అందరు కాదు కొందరు, వాళ్ళు ఇట్లా చెదరేసుకొని ఇట్లా ముందు వెళ్ళి ఇట్లా నడుచుకుంటూ వెళ్తారు. అందరు నాట్యం చేస్తుంటారు, వాళ్ళు మాత్రం ఇట్లా. కానీ యాక్చువల్లీ వాళ్ళు ఎవరైతే టెంపుల్ ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళు ఇంకా ఎక్కువ నాట్యం చేయాలి, కీర్తనలో ఉండాలి. అంటే మనం ఒక పొజిషన్ ఉన్నాం కాబట్టి మనం నాట్యం చేయకూడదు అనుకుంటారు. ఇది మన సాంప్రదాయం కాదు యాక్చువల్లీ. జనానంద మహారాజ్ చూడవచ్చు, ఇప్పటివరకు కూడా డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. గురు మహారాజ్ కూడా ఎప్పుడు డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఎంతోమంది సన్యాసులు అందరూ కూడా ఎంత ఓల్డ్ అయినా కానీ డ్యాన్స్ చేస్తూనే ఉంటారు ఏదో విధంగా. ఈ డ్యాన్స్ వల్ల బ్రహ్మచారిగా ఉండొచ్చు మనం, సీక్రెట్ అనమాట. బ్రహ్మచారి చాలామంది అడుగుతున్నారు, మీరు ఇన్ని సంవత్సరాలు బ్రహ్మచారిగా ఉండే సీక్రెట్ ఏంది? ఎప్పుడు డ్యాన్స్ చేస్తూ ఉండాలి, నాట్యం చేస్తే అది చాలు. ఓన్లీ నాట్యం చేయండి, అన్ని కామ కోరికలు పోతాయి. ఆ గురు మహారాజ్ ఒకసారి ఒక పర్సనల్గా ఒక బ్రహ్మచారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అంటే ఒక్కొక్కసారి ఒకసారి చెప్తా, ఒకసారి కృష్ణ బుక్ చదవమన్నారు, ఒకసారి డ్యాన్స్ ఇన్ కీర్తన్, అంత కామం అంతా పోతుంది. ఇది మామూలు విషయం కాదనమాట. అంటే ఈవెన్ కాషాయం వేసుకొని కూడా మనం నాట్యం చేయకుండా నిలబడుతున్నాం అంటే సంథింగ్ రాంగ్ విత్ అస్. అంటే ఎవరైతే ఎంతెంత భక్తులు ఎదుగుతున్నారో అంతంత నాట్యం పెరుగుతూ ఉండాలి. అంటే ఏజ్ వల్ల కొంచెం సమస్యలు రావచ్చు శరీరానికి, బట్ అయినా నొప్పులు వచ్చినా సరే ఎంతో కొంత డ్యాన్స్ చేస్తూ ఉండాలి. గురు మహారాజుకు కాలు నొప్పులు ఉన్నాయి చాలా తీవ్రంగా, అందుకని మహారాజు ఇట్లా నాట్యం చేస్తూ ఉంటారు. మీకు చూపిస్తాను డ్యాన్స్, ఒకవేళ బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఎట్లా చేయాలనేసి వీడియో వస్తాడు చూడండి. అంటే మామూలుగా ఇట్లా చూడొచ్చు, ఇట్లా ఇట్లా అంటే కూడా అయిపోతుంది. ఇట్లా అంటే ఇట్లా ఎగరలేరు అనుకోండి నడుము నొప్పి ఉంటే కొంచెం కదలొచ్చు కదా, దానికేం నడుము నొప్పి రాదు, దానికేం శరీరం రాదు. ఇట్లా కనిపిస్తుందా? అంటే నువ్వు చూడవచ్చు, నీకు ఎక్కువ ఆరోగ్యం ప్రాబ్లం ఉంటుంది. ఇట్లా ఇట్లా చూడు, ఏమంటలే నేను ఏం ఎరుగుతాను, బట్ అది శరీరానికి సమ్ ఎక్సర్సైజ్ లాగా నేను, అంటే ఆనందం వస్తుంది అనమాట అట్లా దానిలో, అంటే హ్యాపీగా ఉన్నట్టు మనం అందరికి చూపిస్తున్నాం అన్నమాట. లేకుంటే ఇట్లే అంటే వాళ్ళని చూస్తే నాకేమనిపిస్తుంది అంటే వీళ్ళు ఏమి ఎడారిలో ఉన్నారా వీళ్ళు ఇక్కడ, లేకుంటే బ్రహ్మజ్యోతి నుంచి పడిపోయారా ఇక్కడికి, అసలు ఎందుకు వీళ్ళలో ఆనందం అనేది లేదు అనేసి ఒక బాధ అన్నమాట. అంటే కీర్తన చేయగానే నాట్యం చేయాలన్నమాట, కీర్తన చేయగానే నాట్యం చేయాలి. లేకుంటే మేబీ భార్య ఇంట్లో తిడుతుందా, అంటే పిల్లలు వాళ్ళని తిడుతున్నారా, లేకుంటే వాళ్ళు తినడానికి అన్నం లేదా, వాళ్ళకు ఆకలితో అలమటిస్తున్నారా, ఆకలితో అలమటిస్తే నీళ్ళు తాగొచ్చుకొని, లేకుంటే అక్కడ వెళ్ళి అన్నం ఉంటే తినవచ్చు. చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ బ్రహ్మచారికి, కీర్తనలో యాక్టివ్గా ఉండడం, డ్యాన్స్ చేయడం. హోల్ డే డిఫరెంట్ ఉంటుంది అప్పుడు. యాక్చువల్ రోజంతా కీర్తన చేయాలి, రోజంతా నాట్యం చేయాలి. ఇది ఎన్నోసార్లు చెప్పబడింది, ఇది వందల సార్లు చెప్పాం మనం క్లాసులలో పర్సనల్గా, కానీ స్టిల్ అట్లే ఉంటారు, అదే విధంగా ఉంటారు. ఇది మన సాంప్రదాయం కాదని చెప్తున్నారు మహారాజు, మన సాంప్రదాయం ఇది కాదు. అంటే కొందరు మేబీ ఇంటర్వ్యూడ్ నేచర్ ఉండొచ్చు. ఇంటర్వ్యూడ్ అంటే వాళ్ళు ఎవరితో ఎక్కువ మాట్లాడరు, వాళ్ళు కొంచెం మొహమాట పడుతుంటారు. బట్ చైతన్య మహాప్రభు సాంప్రదాయం అట్లా ఏం లేదు, అందరూ నాట్యం చేయొచ్చు. ఉన్నారు చైతన్య మహాప్రభు అనుయాయులు కూడా కొంచెం, అంటే వాళ్ళు అట్లున్న వాళ్ళు కూడా ఉన్నారు, బట్ వాళ్ళందరూ కూడా నాట్యం చేయొచ్చు. అంటే ఎవరైతే నాట్యం చేయరో వాళ్ళకు కరెంట్ షాక్ పెట్టాలి కాళ్ళకు, అదొక పనిష్మెంట్ అనండి వాళ్ళకు. అంటే అలవాటు చేసుకుంటే అవుతూనే ఉంటుంది, అందరూ నాట్యం చేస్తూనే ఉంటుంది అంతే. అది చిన్న వయసులోంచి నేర్చుకోవాలా, ప్రారంభంలోంచి నేర్చుకోవాలా, ఆ చివరికి చనిపోయేటప్పుడు కూడా నాట్యం చేస్తే చనిపోవాలి. అది మన సాంప్రదాయం. ఎందుకంటే కీర్తన ఈ యొక్క కలియుగ ధర్మం, కీర్తన నృత్యం. ఎందుకంటే 64 భక్తియుక్త అంగాల్లో నృత్యం కూడా ఒక అంగం. ఏం లేదు, సింపుల్ డ్యాన్స్ చేయడం వల్ల భగవంతుడి కోసం మనం నాట్యం చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, రాజు దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు నాట్యం చేస్తారు, పాడుతారు. అంటే మనం ఇట్లున్నామంటే అంటే నిన్ను కీర్తించడానికి నాకు ఇష్టం లేదు అంటే ఆయన ముందు నాట్యం చేస్తుంటే ఆయన సంతృప్తి కోసం మనం అక్కడ ఉన్నాం, లేదు నా సంతృప్తి కోసం నేను ఉన్నట్టు ఉంటుంది అనమాట. మీరు ప్రయత్నించి చూడండి, రోజు నాట్యం చేసి చూడండి, మంగళారతిలో, గురు పూజలో, గౌరారతిలో మొత్తం పరిస్థితి మారిపోతుంది. ఈ కామ కోరికలన్నీ భస్మం అయిపోతాయి అనమాట. ఎవరైనా సరే, గృహస్థులైనా సరే, బ్రహ్మచారులైనా సరే, వానప్రస్థులైనా సరే, సన్యాసులైనా సరే, ఇక్కడ అట్మాస్ఫియర్ ఇట్లా క్రియేట్ చేయాలంట. అంటే ఒకరు ఇట్లా నిలబడ్డారు అనుకో, ఆయన చూసి ఇంకోరు నిలబడతారు, ఆయన చూసి ఇంకోరు నిలబడతారు, ఒకరిని చూసుకొని ఒకరు నిలబడతారు అనమాట. ఏముంది అక్కడ చూసుకొని నిలబడడానికి?
మళ్ళీ వెనకాల ఉండడం అంటే అది ఉత్సాహం ఉండదు అనమాట. ఉత్సాహంగా ఉండాలన్నమాట కీర్తన. ఉత్సాహం బ్రహ్మచారికి మెయిన్ సీక్రెట్ అనేది ఎప్పుడు ఉత్సాహంగా ఉండాలి. ఉత్సాహం లేకుండా ఉత్సాహంగా నటించినా పర్లేదు, నాట్యం చేయాలని కోరిక లేకుండా నాట్యం మర్చిపోకుండా ఉండాలన్నమాట. నేను నాట్యం చేయాలనేసి అంటే ప్రజలు బయట తాగేస్తారు, తాగి డ్యాన్స్ చేస్తారు, రకరకాల డ్రగ్స్ తీసుకొని డ్యాన్స్ చేస్తారు. ఇక్కడ మనకు మంచి మందు ఉంది, మహామంత్రం, దాన్ని కీర్తిస్తూ భగవంతుని ముందు డ్యాన్స్ చేయడం చాలా బెస్ట్ అనమాట. అన్నీ యాక్టివ్గా ఉంటాయి, రోజంతా యాక్టివిటీ చాలా యాక్టివ్గా ఉంటాయి, జపం కూడా యాక్టివ్ అవుతుంది, అన్నీ యాక్టివ్ అవుతాయి కీర్తనలో డ్యాన్స్ చేస్తే. మనకు ఉన్నటువంటి సమయమే తక్కువ, చాలా తక్కువ సమయం, సేవలు ఎక్కువ ఉన్నాడు. 15 నిమిషాలు మంగళారతిలో, 15 నిమిషాలు గురు పూజలో, గౌరారతిలో 15 నిమిషాలు. ఇంకా ప్రత్యేకంగా బయట ప్రచారం ఏవైతే వెళ్తారో ఆ సమయం కూడా మిస్ అయిపోతుంది. చాలా తక్కువ సమయం కీర్తన మనకు. దీనికి ఒక 20 ఇంతల కీర్తన ఉన్నారు, కనీసం రోజుకు ఒక 10 గంటల కీర్తన. ప్రభుపాద సమయంలో అట్లా వాళ్ళు వీధుల్లోకి వెళ్ళేవాళ్ళు, రోజు 8 గంటలు కీర్తన చేసేవాళ్ళు అంట వాళ్ళు వీధుల్లో డ్యాన్స్ చేసుకుంటూ, ఆడుకుంటూ, పాడుకుంటూ. యాక్చువల్లీ వాళ్ళ డ్యాన్స్ను వాళ్ళ కీర్తనలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ముఖంలో ఉన్నటువంటి తేజస్సును చూసి, ఆనందాన్ని చూసి ఎంతోమంది వాళ్ళతో జాయిన్ అయ్యేవాళ్ళు. మనం డల్లుగా ఉన్నాం అనుకోండి ఇట్లా, అంటే ఎందుకు మనకు ఆ ఉత్సాహం రావట్లేదు అంటే క్లాస్లో ఉన్నప్పుడు నిద్ర రావడం, కీర్తనలో శరీరం ప్రాబ్లం రావడం, జపంలో నిద్ర రావడం, అందరికీ వస్తూనే ఉంటుంది నిద్ర. కానీ మనకు ఇందులో ఉన్నటువంటి రుచి లేదనమాట. దీనిలో రుచి మనం పెంపొందించుకోవాలి. అంటే ఇయర్ ఆఫ్టర్ ఇయర్ వెళ్ళాలి, ఒక రోజు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, ఇయర్ ఆఫ్టర్ దశాబ్దాలు దశాబ్దాలు. చూడండి 50 సంవత్సరాలు ప్రాక్టీస్ చేస్తున్నారు. మహారాజ్ చెప్తున్నారు 50 సంవత్సరాల నుంచి మహారాజ్ మంగళారతి అటెండ్ అవుతున్నారు. ఎవ్రీడే కొత్తగా ఉంది మహారాజ్, ఎవ్రీడే కొత్తగా ఉందని చెప్తున్నారు, ఎవ్రీడే న్యూ సాంగ్. ఇక్కడ మనం జడత్వం వల్ల, సోమరితనం వల్ల నిరుత్సాహం అనేది మనలో ఉందన్నమాట. టేస్ట్ పోతుంది క్రమక్రమంగా, టేస్ట్ పోతుంది. అఫెన్సెస్ వల్ల కూడా అవుతుంది, అపరాధాలు చేయడం వల్ల కూడా దీనిలో టేస్ట్ పోతుంది, కీర్తనలో, డ్యాన్స్లో ఇలా ఉండదు అనమాట. తర్వాత ఎక్కువ ఈ మ్యూజిక్ కీర్తనలు ఎక్కువ వినొద్దు అనమాట. అందుకని ఇప్పుడు ఓన్లీ ఉపన్యాసాలు వినమనేసి ప్లేయర్స్ ఇస్తున్నాం. ఆ మ్యూజిక్ కీర్తనలు దానికే అలవాటు పడతారు అనమాట. ఇక్కడ ఇవి వస్తే ఏం పాడుతున్నారు వీళ్ళు, ఏం మృదంగం కొడుతున్నారు, ఇదేం బాగాలేదు. ఇవి మనం ఒక 50 ఐటమ్స్తో రోజు తిన్నాం అనుకో వారం రోజులు, మిగతా మామూలుగా అన్నము పప్పు కూర పెడితే తినాలనిపించేది, ఏంది ఇది అనేసి. అంటే వాళ్ళు ఈ మ్యూజిక్ కీర్తనకు అలవాటు పడడం వల్ల కూడా వీటిపైన టేస్ట్ పోతుంది. అదొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ యాక్చువల్. నేను ఆలోచిస్తున్నాను ఎందుకు వీళ్ళకు రుచి రావట్లేదు కీర్తనలు, ఎందుకు నాట్యం చేయట్లేదు అంటే ఇది ఒక కారణం అనమాట.
అంటే ఇది నేను ఎవరి కోసం పర్టికులర్ చెప్పట్లేదు, అందరి కోసం. అందరికీ ఒక్కొక్కసార్లు ఒక్కొక్క సమయం వస్తుంది. కొందరు కొన్నిసార్లు డ్యాన్స్ చేస్తే కొన్ని రోజులు ఆపేస్తారు, తర్వాత మళ్ళీ కొన్నిసార్లు చేస్తారు, కొన్నిసార్లు అట్లా. అందరికీ, పిల్లలకనే కాదు, పెద్దలకనే కాదు, బ్రహ్మచారి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ కోసమనే కాదు, అందరి కోసం చెప్తారు. ఇక్కడ లేని వాళ్ళు కూడా కొందరు చెప్తూ ఉంటారు, నేను చేయలేకపోతున్నాను, నాకు అలవాటు లేదు, నాకు సోషల్ ఏమంటారు, సోషల్ అంటే అందరి ముందు నేను ఇట్లా నాట్యం చేయడం అనేది నాకు కొంచెం మొహమాటం ఉంటాను కొందరు చెప్పారు నాకు. కానీ తగ్గించుకోవాలి ఇంక మరి మన సాంప్రదాయంలో మనం అడ్మిట్ అవ్వాలంటే, మన సాంప్రదాయంలో ప్రవేశించాలంటే చైతన్య మహాప్రభు అడుగు జాడలు మనం నడవాలి. చైతన్య మహాప్రభు డ్యాన్స్ చేశారు నిరంతరం, నిత్యానంద ప్రభు డ్యాన్స్ చేశారు, మన ఆచార్యులందరూ నృత్యం చేశారు. శ్రీ ప్రభుపాద వారు నృత్యం చేసి చూపించారు ప్రత్యక్షంగా 70 సంవత్సరాల వయసులో, up and down up and down, చాలా హైట్ ఎగిరేవాళ్ళు ప్రభుపాద. అందరూ షాక్ అయిపోయారు అండి, ఏమి ఇంత అంటే మామూలుగా మనకు 70 సంవత్సరాల వయసు ఉంటే తెలుస్తుంది, 30 సంవత్సరాలకే ముసలి వాళ్ళలాగా బిహేవ్ చేస్తున్నాం, మరి 70 సంవత్సరాల వయసులో ఎట్లా ఎగిరారు ప్రభుపాద అంత హైట్? ఏమైనా అనొచ్చు ఆయన ట్రాన్సిడెంటల్ అని, బట్ ఆయన కూడా శరీరం సమస్యలు ఉన్నాయి, ఆయన అందరి కోసం చూపించడం కోసం ఆయన ఎగిరారు అనమాట. మనస్సు చెప్పింది వినకూడదు అనమాట. మనస్సును పక్క పెట్టేసి మానసిక భావం నుంచి శారీరక భావం నుంచి వచ్చి ఎగరాలన్నమాట. ఎగిరితే బ్లిస్ వస్తుంది, ఇంకా ఆనందం వస్తుంది, తిన్నది కూడా అరుగుతుంది. లేకుంటే ఒకటే కడుపు నిండా తింటే ఏమి ఎగరకుంటే అది అట్లే ఉంటుంది. ఒక సేవ అనేది ఉంది. కొందరు ఎక్సర్సైజ్ కోసం కూడా డ్యాన్స్ చేస్తారు. ఎక్సర్సైజ్ కోసం చేయకూడదు, కృష్ణుడి కోసం, బట్ ఇది కూడా ఒక ఎక్సర్సైజ్ అని చెప్తూ ఉంటారు. డ్యాన్స్ చేస్తుంటే కూడా బాడీ ఎక్సర్సైజ్ అవుతుంటుంది, లేకుంటే కూడా నిద్ర వస్తుంటుంది. ఎందుకంటే వాచ్ పెట్టుకోవాలి, లేకుంటే టైం తెలుస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. సో ఈరోజు సారం ఏమంటే, బ్రహ్మచారి అంటే కీర్తనలో ఉత్సాహంగా నృత్యం చేయాలి, అప్పుడు బ్రహ్మచారిగా ఉండగలుగుతారు.